Hi friends, welcome to my channel. Meera diary దొరికిపోవడంతో డైరీని చదివి ముకుంద నిజ స్వరూపాన్ని, ముకుంద ఆడుతున్న నాటకాన్ని తెలుసుకుని సరోగతి విషయంలో ముకుందకు దిమ్మతిరిగా షాక్ ఇచ్చిన కృష్ణ. మరి అసలు ముకుందకి ఏం షాక్ ఇచ్చింది, ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. సరోగతి గురించి ఇక డాక్టర్ వైదేహి దగ్గరికి అయితే వెళతారు. అలా వెళ్ళేసరికి డాక్టర్ వైదేహి అయితే సరోగతి అంటే కాస్త సమయం పడుతుంది, టూ త్రీ మంత్స్ టైం పడుతుందని చెప్పి అంటూ ఉంటుంది. మాకు అవసరం అవకాశం లేదు అని చెప్పేసి అనేసరికి ఇక డాక్టర్ అయితే కొంచెంసేపు ఆలోచించినట్టు చేసి ఎలా అయితే సరే అయితే ఇంకొక జంట కూడా మీలాగే ఇక్కడికి వచ్చారు, వాళ్లకు అయితే ఒక అమ్మాయిని చూసాము, ఆ అమ్మాయిని ఒప్పించి ఇక మీకు ఇక గర్భం అద్దెకి ఇమ్మని మేము అడుగుతాము, అలాగే వాళ్లకు కాస్త టైం ఇవ్వమని చెప్పి చెప్తాము అని చెప్పేసి వైదేహి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇక thanks అంటూ హెల్ప్ చేసినందుకు చాలా సంతోషపడుతూ అక్కడి నుంచి అమ్మాయి వివరాలు చెప్పమంటే చెప్పకూడదని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చేస్తుంది ముకుంద అయితే. ముకుంద రావడంతో వైదేహి అయితే ఏంటే ఏం జరుగుతుందే, ఏం జరుగుతుంది, ఏముంది నీకు తెలియంది ఏముంది, నేను దేనికోసమైతే ఇదంతా చేశానో అది ఇప్పుడు నెరవేరబోతుంది, కాబట్టి నేను అనుకున్నదే చేసావు కాబట్టి ఇక త్వరలోనే మురారి నావాడైపోతాడు, ఇక కృష్ణ దిక్కులేనిదైపోతుంది, చూడు ఇక నా అదృష్టం పండింది అని చెప్పేసి ముకుంద చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక సరోగతి ద్వారాగా బిడ్డని తనే కనాలని తన గర్భాన్ని అద్దెకిచ్చి ఇక చివరి నిమిషంలో ముకుంద కృష్ణ మురారీలకి ఊహించని షాక్ ఇద్దామని చెప్పేసి అనుకుంటూ ప్లాన్ చేసుకుంటూ ఉంటుంది. ఇంటికి తిరిగి రాగానే కృష్ణ ప్రెగ్నెంట్ అయిందని చెప్పి అనుకుని ఇక భవానీ అయితే మాత్రం చాలా సంబరపడుతూ సంబరాలు చేస్తూ ఉంటుంది. భవానీ ఇక ఇంట్లో పార్టీ ఏర్పాటు చేయడంతో కృష్ణ నిజాన్ని చెప్పలేక ఇక అబద్ధం చెప్పలేక చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితిలో అందరి ముందు నిజం చెప్తే పెద్ద తీయ పరువు పోతుందని చెప్పేసి నిజాన్ని చెప్పకుండా మౌనంగానే ఉండిపోతుంది. అలా ఆ ఫంక్షన్ అయితే పూర్తయిపోతుంది. ఆ పూర్తయిన తర్వాత ఇక భవానీదేవికి నిజం చెప్పేద్దామని కృష్ణ అనుకుంటూ ఉంటుంది. లేదు కృష్ణ, ఇప్పుడు నిజం చెప్పడం కరెక్ట్ కాదు, సరగతి ద్వారా ఎలాగ బిడ్డని కనాలని అనుకుంటున్నాం కాబట్టి ఇంక నువ్వు ఈ కడుపు నాటకాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే ఆ బిడ్డని కని తీసుకొచ్చి ఇచ్చేద్దాం అని చెప్పేసి ఆ నాటకం కంటిన్యూ చేయమని తన పెద్దమ్మని అమ్మని బాధ పెట్టడం ఇష్టం లేదని చెప్పి చెప్పేస్తాడు. తప్పనిసరి పరిస్థితిలో ఇంక కడుపున్నట్టు నాటకం ఆడడం మొదలు పెడుతుంది. ఈ విషయం ఎవరితోనూ చెప్పొద్దని మీరా దగ్గర మాట తీసుకుంటాడు. మీరా కూడా ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదని ఆ విషయం చెప్పకుండా మౌనంగా ఉండిపోతుంది. తనకు అవసరం కదా, అందుకని మురారిని బ్లాక్మెయిల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందని మీరా అనుకుంటూ ఉంటుంది. అలా ప్లాన్ చేసుకుంటూ ఇక మీరా అయితే, మేడం నేను అర్జెంటుగా ఊరు వెళుతున్నాను మేడం, నాకు అయితే కొంచెం పనుంది, నేను కొద్ది రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. అదేంటి ఉద్యోగం కూడా వదిలేశావు, నీకంటూ ఎవరూ లేరని చెప్పావు కదా. ఇక ముకుందలాగే నాకు మరో స్నేహితురాలుంది, తన ఆరోగ్య పరిస్థితి బాగాలేదని చెప్పేసి నాకైతే ఒక కాల్ అయితే వచ్చింది. ఇక నేను అక్కడికి వెళ్ళాలి, తనని చూసుకోవాలి, తనకంటూ నాకులాగే ఎవరూ లేరు. ఇప్పుడు కష్టం వచ్చినప్పుడు చూస్తే దిక్కులేక బాధపడుతుంది, తనకి నేనున్నానని ధైర్యం చెప్పాను, అందుకే నేను వెళుతున్నాను మేడం, ఏమనుకోకండి, త్వరలో వచ్చేస్తానని చెప్పేసి ఇక బయలుదేరి ముకుంద వెళ్ళాలని నిర్ణయించుకుంటుంది. ఈలోగా ఇక ఆదర్శ్, అయ్యో ముకుందకి నా ప్రేమ గురించి చెప్పాలి అనుకున్నానే, ఎప్పుడు తిరిగి వస్తుందో ఏంటో, ఇప్పుడు వెళ్ళేటప్పుడు చెప్పడం కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఆదర్శ్ అయితే ఇక ఏం చేయాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటాడు. ఇలాగా ముకుంద అయితే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అసలు ముకుంద సడన్గా వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి కృష్ణకి ఆలోచన వస్తుంది. తన గదిలోకి వెళ్ళేసరికి డైరీ ఉండిపోతుంది. ఆ డైరీని చూసి ఇక కృష్ణ ఏంటి డైరీ వదిలేసిందేంటి, మీరా కూడా డైరీ రాసే అలవాటు ఉందా అంటూ డైరీ తీస్తుంది. ఆ డైరీ తీసి చదువుతామా వద్దా అని డౌట్ డౌట్గానే డైరీ తీసి ఇక పర్వాలేదులే ఇక్కడే వదిలేసింది కదా, అసలు తను ఎవరో ఏంటో, అసలు ఎందుకు అందరికీ దూరంగా ఉంటుందో అర్థమవుతుందని చెప్పేసి డైరీ చదవడం మొదలు పెడుతుంది. దెబ్బకు దిమ్మదిరగా షాక్ ఎదురైపోతుంది కృష్ణకి. తను ముకుందే అని, గర్భసంచి పోవడానికి కారణం తనే అని, ఇప్పుడు సరోగతి ద్వారాగా బిడ్డను కానీ మురారిని మొత్తం సొంతం చేసుకోవాలనుకుంటుందని ఇక అలా పెద్ద షాక్ ఎదురైపోతుంది కృష్ణకి. ఈ విషయం గబగబా ఇక మురారి దగ్గరికి వచ్చి మొత్తం బయట పెట్టేస్తుంది. ఏంటి కృష్ణ ఇదంతా? అవును, ఇప్పుడు సరోగతి ద్వారాగా బిడ్డని కానీ ఇక నన్ను మీకు దూరం చేయాలని చూస్తుంది, గర్భసంచి లేకుండా చేసింది. ఇప్పుడు ఏం చేయాలి ఏసీపీ సార్? సరే ఏం చేయాలో నేను చెప్తాను, నేను చెప్తానని చెప్పాను కదా అని చెప్పి ఇక ఆదర్శ్ని పిలిచి, ఆదర్శ్ నీతో మాట్లాడాలరా. ఏం మాట్లాడాలి? నువ్వు మీరా మీరాని ఇష్టపడ్డావని నాకు తెలుసు, మీరా ఎవరో నీతో చెప్పాలి, మీరా నీకు సొంతం కావాలంటే ఇక ఒక దారుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంట్రా? అదే తను సరోగతి ద్వారాగా ఎవరికో బిడ్డని కనబోతుంది, ఇక ఆ బిడ్డను నువ్వే కనాలి, నువ్వే సరోగతి ద్వారాగా తన నుంచి బిడ్డను కని చివరి నిమిషంలో ఇక మొత్తం నిజాన్ని చెప్తే చచ్చినట్టు నిన్ను పెళ్లి చేసుకుంటుంది అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడు. తను డబ్బు కోసం ఇదంతా చేస్తుంది, నువ్వు నీ పేరు మీద వచ్చిన ఆస్తినంతా తన పేరు మీద పెట్టేసి ఇక ఆ బిడ్డని కన్నావనుకో, అప్పుడు నీతోనే ఉంటుంది, తను మనతో చెప్తే మనం బాధపడతామని వెళ్ళిపోయిందని చెప్పేసి ఇక మురారి అయితే తన ద్వారాగా ఇక మీకుందా బిడ్డని కనేలా చేసి ఇక పెద్ద షాక్ అయితే ఇస్తాడు. అలా సరోగతి ద్వారాగా బిడ్డని కనడానికి సిద్ధపడ్డ ముకుంద ఇక ఎట్టి పరిస్థితుల్లోని మురారి బిడ్డ అని చెప్పి అనుకుంటూ సంబరపడుతూ ఉంటుంది. కానీ ఇలాగా డాక్టర్ ద్వారాగా డాక్టర్ని బెదిరించి కృష్ణ నువ్వు కనుక చెప్పినట్టు చేయకపోతే నా గర్భసంచి పోయేలా చేసినందుకు నీ డాక్టర్ సర్టిఫికెట్ రద్దు చేస్తానని చెప్పి బెదిరించి ఎలా అయితే ఆదర్శ బిడ్డని ముకుంద కనేలా చేస్తుంది. అలా ముకుంద కడుపులో ఆదర్శ బిడ్డ పెరుగుతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే వీళ్ళు సరోగతి ద్వారాగా ఇంకొక అమ్మాయిని ఎంచుకుని ఆ అమ్మాయి ద్వారాగా ఇక కృష్ణ మురారి బిడ్డనైతే పెంచుతూ ఉంటారు. అలా ఆ అమ్మాయిని చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ముకుంద మాత్రం కలలు కంటూ ఉంటుంది. ఇక కడుపు పెరుగుతూ ఉండగానే అలా పెరుగుతూ ఉన్న కడుపును చూసుకు సంబరపడుతూ ఇక ఒకరోజు కడుపుతో ముకుంద ఎంట్రీ ఇచ్చేస్తుంది. అలా ఎంట్రీ ఇచ్చి ఇక ఇప్పుడు కదా అసలు మజా మొదలవబోతుందని చెప్పేసి మీరా వచ్చేసరికి భవానీదేవి షాక్ అయిపోతుంది. మీరా కడుపుతో ఉండడం చూసి, ఏంటి మీరా ఇదంతా, ఎవరి కోసమో వెళ్తానని కడుపుతో వచ్చావేంటి అని చెప్పనేసరికి, ఇంకెవరు మీ మురారియే కారణం, మురారి బిడ్డ ఈ బిడ్డ అని చెప్పేసి ఇక ముకుంద అంటూ ఉంటుంది. నో, తను మురారి బిడ్డ కాదు, నా బిడ్డ, నా బిడ్డనే నువ్వు కడుపున మోస్తున్నావు అని ఆదర్శ్ దిమ్మ తిరిగే షాకిస్తాడు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? సరోగతి ద్వారాగా బిడ్డని కనాలి అనుకున్నారు, ఆ బిడ్డని నేనే మోస్తున్నాను, ఇక నేను ఇవ్వను, మురారి నా మెడలో తాళి కడితే తప్ప. ఆ బిడ్డ నా బిడ్డ అయితే కదా, పుట్టిన తర్వాత డిఎన్ఏ చేయించుకుని ఎవరి బిడ్డ అయితే వాళ్ళతో తాళి కట్టించుకోమని చెప్పేసి కృష్ణ మురారి అయితే ముకుందకు పెద్ద షాక్ ఇస్తారు. అలా ఇక ఆదర్శ బిడ్డని కడుపులో మోస్తున్నానని తెలుసుకుని పెద్ద షాక్ ఎదురవుతుంది. ఇక ఆదర్శ బిడ్డను ఎప్పుడైతే కడుపులో మోస్తుందని తెలుసుకుందో, అలాగే ఇక ముకుంద నిజస్వరూపం బయటపడిందో ఆదర్శ చేతే మరోసారి తాళి కట్టించేస్తుంది ఇక భవానీదేవి అయితే. ఇక ఆదర్శ్ కూడా ముకుందని మర్చిపోలేడు. అలాగే ముకుంద పేరుని మీరా పెట్టుకున్నాడు కాబట్టి, మీరాయే ముకుంద కాబట్టి ఇక ఎలాగో బిడ్డను కూడా మోస్తుంది కాబట్టి చచ్చినట్టు ఆదర్శంలోనే ఉంటుందని చెప్పేసి ఇక ఎలా అయితే ఆదర్శ్ తోటి ముకుంద మెడలో మరోసారి తాళి కట్టించేస్తారు. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవబోతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, అలాగే ముకుందకు బుద్ధి రావాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.